విశ్వంలోని రహస్యాలు ఊహకు అందనివి. మన భూమి సౌర వ్యవస్థలో జీవానికి మద్దతిచ్చే ఏకైక గ్రహం చంద్రుడు. ప్రస్తుతం తాత్కాలిక మినీ-మూన్ ఆకాశంలో కనిపించనున్నాడు. సాధారణ చంద్రుడి వలె చిన్నపాటి చంద్రుడు ఆకాశంలో కనిపించనున్నాడు. సాధారణంగా ఈ ఖగోళం భూమి చుట్టూ తిరుగుతుంది. ఒక చిన్న వస్తువు భూమి చుట్టూ తిరుగుతున్నప్పుడు దానిని మినీ-మూన్ అంటారు. ఇది గ్రహ శకలంలా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు పీటీ ఫైవ్ అనే గ్రహ శకలం భూమి గురుత్వాకర్షణ ద్వారా సంగ్రహించబడింది. ఇది సెప్టెంబర్ ముప్పై నుంచి నవంబర్ ఇరవై ఐదో వరకు గ్రహం చుట్టూ తిరుగుతుంది. దీనిని భూమికి సమీపంలో ఉన్న వస్తువు నియో అని కూడా పిలుస్తారు. మొదటి చిన్న చంద్రుడు తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒకటిగా గుర్తించబడింది. మాజీ ISRO శాస్త్రవేత్త మనీష్ పురోహిత్ ఇచ్చిన వివరాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు పీటీ ఫైవ్ అనే చిన్న గ్రహ శకలం భూమికి తాత్కాలిక సహచరుడుగా మారింది. మినీ-మూన్ దాని అనంతమైన సార్వత్రిక ప్రయాణంలో అర్జున గ్రహశకలం బెల్ట్ నుంచి తప్పించుకున్నట్లు చెప్పబడింది. ఇది దాదాపు పది మీటర్లు అంటే ముప్పై మూడు అడుగులు ఉంటుందని, ఇది కంటితో కనిపించదని చెప్తారు. కానీ ప్రత్యేక టెలిస్కోప్లను ఉపయోగించి మాత్రమే దీనిని గుర్తించబడుతుంది, ఇంకా చూడగలుగుతాం. ప్రతి సంవత్సరం అనేక గ్రహశకలాలు భూమిపైకి సమీపంలో వెళ్తూ ఉంటాయి. అయినప్పటికీ ఈ విధంగా గురుత్వాకర్షణ ద్వారా కొంతమేరకే మాత్రమే కళ్లకు చిక్కుతాయి. ఫలితంగా ఇప్పుడున్న మూన్తో పాటే భూమికి రెండో మూన్ కూడా వచ్చింది. ఇది యాభై ఆరు రోజులు మాత్రమే ఉంటుంది. అర్జున అస్టరాయిడ్ బెల్ట్తో ఉన్న రెండు వేల ఇరవై నాలుగు పీటీ ఫైవ్గా పిలిచే ఈ అస్ట్రాయిడ్ నేటి నుంచి నవంబర్ ఇరవై ఐదవ తేదీ వరకు దాదాపు ఎనిమిది వారాల పాటు భూకక్షలో పరిభ్రమిస్తుంది. ఆ తర్వాత మళ్లీ తన దిశను మార్చుకొని తిరిగి సూర్యుడి కక్షలో పరిభ్రమిస్తుంది. మినీ-మూన్ ఈవెంట్స్ రెండు రకాలుగా ఉంటాయి. సుదీర్ఘకాలంగా ఉండేవి, స్వల్పకాలంగా ఉండేవి. సుదీర్ఘకాలం మినీ-మూన్ ఈవెంట్స్ దాదాపు ఏడాది లేదా అంతకు మించి ఎక్కువ సమయం ఉంటాయి. స్వల్పకాలిక మినీ-మూన్ ఈవెంట్స్ వారాలు లేదా కొద్ది నెలలు మాత్రమే సంభవిస్తాయి. రెండో మూన్ను చందమామలాగే చూడగలమా అంటే కష్టసాధ్యం అంటున్నారు శాస్త్రవేత్తలు.